Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా యాభై ఆరో భాగాన్ని వినీతం. అంతా విని శ్రీ ఆఫ్ చేసి రుద్రాని చూస్తుంది. రుద్ర షాక్లోనే ఉండి అంతా వింటూ కొంచెం భయంగా శ్రీనే చూస్తాడు. ఆమె కోపంగా, నాకు పెళ్ళి ఇష్టం లేదని నీకు తెలుసు, కానీ నువ్వు నా మెడలో తాళి కట్టావు. అసలు ఇదంతా జరగడానికి కారణం నువ్వు. నీ మీద కోపం రాకుండా ఉండడానికి మావయ్యని అడ్డు పెట్టుకున్నావు. నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. నిన్ను ప్రేమించినందుకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నీలాంటి వాడి కోసమా వంశీ తన బాబుని కూడా కష్టపెట్టుకున్నాడు అంటుంది. రుద్ర బాధగా, టీకే నేను చెప్పేది విను అంటాడు. శ్రీ ఏడుస్తూ, ఇంకా ఏం చెప్తావు? ఎంత నమ్మాన్రా నిన్ను, నన్ను ఎలా మోసం చేయాలనిపించింది నీకు? నీ స్వార్థం కోసం నా సంతోషాన్ని తీసేసుకున్నావు. నీ వల్ల ఇష్టం లేని పెళ్లి చేసుకుని ఎంత బాధపడ్డానో తెలుసా? అంత మంచి మనిషిని నీ వల్ల బాధ పెట్టాను. నీకు మనసు అనేదే కొంచెం కూడా లేదా కదా? ఎందుకు నన్ను మోసం చేసావు చెప్పు, ఎందుకు అన్నది. రుద్ర గట్టిగా, ఎందుకంటే నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళిపోతావన్న భయంతో. ఏంటి? అవును, నువ్వు నన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతావని ఇలా చేశాను, అంతేకాని నిన్ను మోసం చేయాలని కాదు టీకే. నాకు అమ్మ ప్రేమని పంచావు. నిన్ను ఎలాగైనా నా దాన్ని చేసుకోవాలనుకున్నాను. నిన్ను ఎంత బ్రతిమలాడినా నువ్వు ససేమిరా ఒప్పుకోలేదు. అందుకే తప్పక ఇలా చేశా. అయినా ఇప్పుడు ఏమైంది? నేను నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నా, అయితే ఏంటి? అప్పుడు నువ్వు బాధపడ్డా, ఇప్పుడు మనం సంతోషంగానే కదా ఉన్నాం. ఇంకా ఈ డిస్కషన్ ఎందుకు? Waste time, waste of time తప్ప అంటాడు. వేస్ట్ ఆఫ్ టైమా? నీకు కొంచెమైనా తెలుస్తుందా నా మనసు ఎంత బాధపడిందో? నా గురించి నీకు పని లేదు, నీ సంతోషం మాత్రమే నీకు కావాలా? నేను నీతో ఉండడం కోసం ఎవరి గురించి కూడా ఆలోచించావా అంటుంది. చూడు టీకే, నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి. అందుకోసం నేను ఏమైనా చేస్తా. నువ్వు బాధపడతావని నాకు తెలుసు, కానీ నా ప్రేమతో నీకు ఆ బాధ లేకుండా చేద్దామనుకున్నాను, అలాగే చేశా. ఇంకా దీని గురించి ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు అని శ్రీ చేతిని పట్టుకుంటాడు. శ్రీ కోపంగా రుద్ర చేతిని విసిరికొట్టి, don't you dare to touch me mister Rudra. నీ స్వార్థం, నీ ప్రేమ, నీ సంతోషం ఇందులో అన్నీ నీవే ఉన్నాయి తప్ప నావి లేవు. నీకు నా మనసుతో పని లేదు, నా ఫీలింగ్స్తో పని లేదు, కానీ నేను నీతో ఉండాలి. నువ్వు ఒక చీటర్వి, ఛీ! నీలాంటి వాడితో ఉన్నందుకు నన్ను నేనే అనుకోవాలి. నేను చూస్తుంటేనే నా ఒళ్ళంతా కంపరంగా ఉంది. నీ గురించి తెలుసు కూడా నిన్ను నమ్మాను చూడు, నన్ను నేను కొట్టుకోవాలి. ఇంకా నీతో ఒక్క క్షణం కూడా ఉండలేను. నా కోసం నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు నీకు నేనే ఉండను, నీ నుంచి దూరంగా వెళ్ళిపోతా. నీ నీడను కూడా నేను నా మీద పడనివ్వను అంటుంది రుద్ర బాధగా. టీకే, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నన్ను వదిలి వెళ్ళకుమా. నేను చేసింది తప్పే, నేను ఒప్పుకుంటున్నాను. కావాలంటే నన్ను కొట్టు తిట్టు, అంతేకాని నన్ను వదిలేసి మాత్రం వెళ్ళకు, వెళ్ళకుమా ప్లీజ్ మా అని శ్రీ దగ్గరికి వెళ్తాడు. శ్రీ కోపంగా రుద్రాన్ని తోసేసి, నువ్వు నన్ను తాకితే నేనేం చేస్తానో నాకే తెలీదు. నీలాంటి వాడితో నేను ఇంక ఉండను. నేను పడ్డ బాధ నువ్వు కూడా పడాలి అని బ్యాగ్ తీసుకుని తన బట్టల్ని పెట్టుకుంటుంది. రుద్ర శ్రీని కదలనివ్వకుండా శ్రీని గట్టిగా కౌగిలించుకుని, మా ప్లీజ్ మా, నన్ను వదిలి వెళ్ళకుమా. నువ్వు ఏ పనిష్మెంట్ ఇచ్చినా నేను చేస్తానుమా, అంతేకాని ఇలా వదిలి వెళ్ళకుమా అని ఎంత వేడుకున్నా శ్రీ మాత్రం కరగకుండా సూట్ కేసు సర్దుకుని బయటికి వెళ్ళబోతుంది. రుద్రాకి ఇంకా సహనం నశిస్తుంది. శ్రీ తనని వదిలి వెళ్ళబోతుందన్న ఊహ కనీసం ఊహించలేకపోతాడు. రుద్ర ఇంకా ఉండలేక వెళ్తున్న శ్రీ చేతిని పట్టుకుంటాడు.
శ్రీ రుద్రాన్ని చూసి కోపంగా చెయ్యి వదులు అని రుద్ర చేతిని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. రుద్ర శ్రీని వదలకుండా పట్టుకుని శ్రీ చేతిలో ఉన్న సూట్ కేసుని కోపంగా విసిరి కొడతాడు. రుద్ర అలా చేయకనే శ్రీ భయపడుతుంది. రుద్ర శ్రీని పట్టుకుని ఆమెను చూసి, ఏంటే బ్రతిమలాడుతుంటే ఎక్కువ చేస్తున్నావు, నన్ను వదిలి నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఇప్పుడు నువ్వు మా నా భార్యవి, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేవు. ఏదో నీ దృష్టిలో చెడ్డ కాకూడదని ఇలా చేసా, లేకపోతే డైరెక్ట్గానే నీ మెడలో తాళి కట్టేవాడిని. నువ్వు నాకు నువ్వు కావాలి, అందుకోసం ఏమైనా చేస్తా. మర్యాదగా బెట్టు చేయకుండా అన్నీ మర్చిపోయి ముందు ఎలా ఉన్నామో అలాగే ఉందాం, లేదంటే బలవంతంగా అయినా నేను నా దగ్గర పెట్టుకుంటా అంటాడు. శ్రీ కోపంగా, బెదిరిస్తున్నావా? నువ్వు ఏం చేసినా నేను నీ దగ్గర ఉండను, నువ్వేమైనా చేసుకో అని రుద్రాన్ని విడిపించుకోవడానికి చూస్తుంది. రుద్ర కోపంగా, నీకు మాటతో చెప్తే అర్థం కాదా? సరే నా స్టైల్లోనే నేను నా దగ్గర పెట్టుకుంటా, నువ్వు ఎక్కడికి వెళ్తావో నేను చూస్తా అని శ్రీని ఎత్తుకుంటాడు. శ్రీ కోపంగా రుద్రాని కొడుతూ వదులు నన్ను అని అరుస్తుంది. రుద్ర వినిపించుకోకుండా శ్రీని బెడ్ మీద పడుకోబెడతాడు. ఆమె లేద్దామని చూస్తే రుద్ర వెంటనే శ్రీని గట్టిగా పట్టుకుని ఆమె పక్కన అలాగే పడుకుంటాడు. శ్రీ రుద్రాని ఎంత విడిపించుకుందామన్నా రుద్ర వదలడు. రుద్ర శ్రీని చూసి, నువ్వు ఎంత గింజుకున్నా నేను నిన్ను వదలంటేకే, బాగా ఏడ్చి నన్ను తిట్టి చాలా అలసిపోయావు, రెస్ట్ తీసుకో అని అంటాడు. శ్రీ కోపంగా, నువ్వు అసలు మనిషివే కాదు, నువ్వు మూర్ఖుడివి, నన్ను వదులు అని రుద్రాన్ని తిడుతూ ఉంటుంది. రుద్ర ఇలా కాదని లేచి ప్లాస్టర్ తెచ్చి శ్రీ నోటికి వేస్తాడు. శ్రీ తీసుకుందామని చూస్తే రుద్ర శ్రీ రెండు చేతుల్ని పట్టుకుని అలాగే పడుకుని, నన్ను కాదని నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు టీకే, నేను వెళ్ళనివ్వను, ఇంక పడుకో, లేట్ అయింది అని శ్రీకి ముద్దు పెడతాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ రుద్రాని కోపంగా చూస్తూ తన చేతుల్ని విడిపించుకోవాలని చూస్తుంది. కానీ శ్రీకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఆమె కనీసం కదలకుండా రుద్ర గట్టిగా పట్టుకుని ఉంటాడు. రుద్ర శ్రీ కళ్ళని తుడుస్తూ, వద్దు టీకే, నీ కళ్ళల్లో నేను బాధను చూడలేను, ఏమైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం, నువ్విప్పుడు పడుకోమ్మా అని శ్రీని జోకొడతాడు. శ్రీ కోపంతో గుండె రగిలిపోతున్నా ఏమీ చేయలేక తనలోనే తానే బాధపడుతూ అలాగే నిద్రపోతుంది. రుద్ర శ్రీ పడుకున్న తర్వాత శ్రీ నోటి మీదున్న ప్లాస్టర్ తీసేసి ఆమె కురులను సరిచేస్తూ, నన్ను క్షమించు టీకే, నేను ఏదైతే తెలియకూడదనుకున్నానో అదే తెలిసిపోయింది. ఏది ఏమైనా నా ప్రాణం పోయినా నేను వదలను టీకే, నువ్వు లేకపోతే నా జీవితానికి అర్థం లేదు. రేపు నేను నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాను అని ఆమె కడుపు మీద చేయి పెట్టి, ఈ నాన్నను క్షమించండ్రా అని ముద్దు పెట్టి అలాగే నిద్రపోతాడు. ఉదయం రుద్రాకి మెలకు వస్తుంది. బద్ధకంగా లేచి ఒళ్ళు విరుచుకుంటూ తన పక్కన చూస్తాడు. పక్కన శ్రీ లేకపోవడంతో కొంచెం కంగారుపడి గది మొత్తం చూస్తాడు. ఎక్కడా శ్రీ లేకపోయేసరికి భయపడుతూ మొత్తం ఇల్లంతా వెతుకుతాడు. కానీ శ్రీ జాడ ఎక్కడా కనిపించదు. ఇంతలో ఒక పనిచేసే అతను వచ్చి, అమ్మాయి గారు మీకు ఇది ఇమ్మన్నారు బాబుగారు అని ఒక లెటర్ రుద్ర చేతిలో పెడతాడు. రుద్ర కోపంగా దాన్ని తీసుకుని ఓపెన్ చేసి చదువుతాడు. అది చదువుతున్నంతసేపు రుద్ర కళ్ళల్లో కన్నీళ్ళు ఆగవు. లాస్ట్లో వచ్చేసరికి రుద్ర ఆగిపోయి షాక్ అవుతాడు. రుద్ర కోపం కట్టలు తెచ్చుకుంటుంది. కోపంగా తన చేతిని గోడకేసి కొట్టుకుని చేతిలో ఉన్న పేపర్ నలిపేసి పడేస్తాడు.
రుద్ర ఆ లెటర్ తీసుకుని చదువుతాడు. అందులో, మిస్టర్ రుద్ర, నీ స్వార్థం కోసం నన్ను మోసం చేసి నువ్వు పెళ్లి చేసుకున్నావు. నువ్వు అసలు మనిషివే కాదు. నువ్వు సంతోషంగా ఉండడానికి పక్క వాళ్ళు ఏమైనా పట్టించుకో. నీవు నీకు మనసు అనేది లేదు. నీ వల్ల మామయ్యని నా మాటలతో చాలా బాధ పెట్టాను. నాకు నీతో పెళ్లి ఇష్టం లేదన్నా కూడా నన్ను మోసం చేసి బలవంతంగా నా మెడలో తాళి కట్టావు. నేను దేన్నైనా భరిస్తాను, కానీ మోసాన్ని భరించలేను. నువ్వు నా భర్తవే అయ్యుండొచ్చు, కానీ నువ్వు నాకు చేసిన ద్రోహం తెలిసాక నువ్వంటే నాకు అసహ్యం వేస్తుంది. నీతో నేను ఉండలేను. నా కోసం నువ్వు ఇదంతా చేసావు. ఇప్పుడు నేనే నీ దగ్గర లేకుండా పోతున్నాను. నువ్వు చేసిన పనికి నా మనసు ఎంత బాధపడిందో ఇప్పుడు నువ్వు కూడా ఆ బాధను అనుభవించాలి. నీ ప్రేమను ఇంకా నేను భరించలేను. నీకు దూరంగా వెళ్ళిపోతున్నాను. దయచేసి నా కోసం వెతకద్దు. నిన్ను నేను క్షమించలేను. ఇట్లు నీ టీకే. ఇది చదివి రుద్ర కళ్ళు చింత నిప్పుల్లాగా అయిపోతాయి. రుద్ర కోపంగా తన చేతిని గోడకేసి కొట్టుకుంటాడు. శ్రీ తనని వదిలి దూరంగా వెళ్ళిపోతానని చెప్పింది జీర్ణించుకోలేకపోతాడు. చేతిలో ఉన్న లెటర్ని నలిపడేస్తాడు. పనివాళ్ళు రుద్ర అంత కోపంగా చూసి భయపడతారు. రుద్ర కోపంగా పనివాళ్ళని చూసి గంభీరంగా ఎక్కడికెళ్ళింది అని అడుగుతాడు. వాళ్ళలో ఒకడు భయంగా, మాకు తెలియదయ్యా, పొద్దున్నే ఈ లెటర్ మాకిచ్చి మీకు ఇమ్మని చెప్పి అమ్మగారు వెళ్ళిపోయారు అంటాడు. రుద్ర కోపంగా అతని దగ్గరికి వెళ్ళి అతని గొంతు పట్టుకుంటాడు. అది చూసి అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. రుద్ర కోపంగా, నేను లేకుండా తనని ఎందుకు పంపించారు? తను వెళ్తుంటే ఆపకుండా మీరేం చేస్తున్నారు అని గట్టిగా అరుస్తాడు. రుద్ర అరుపుకి దడుచుకుని పని వాళ్ళంతా భయపడుతూ రుద్రాన్ని చూస్తుంటారు. రుద్ర అరుపు విని చక్రధర్ గారు బయటకు వస్తారు. రుద్ర పనివాడు గొంతు పట్టుకునడం చూసి ఆశ్చర్యపోతారు. రుద్ర ఇంకా గట్టిగా అతని గొంతు పట్టుకుంటాడు. అతనికి ఊపిరాడక కొట్టుకుంటూ ఉంటాడు. చక్రధర్ గారు తేరుకొని రుద్ర దగ్గరికి వెళ్ళి రుద్రాని పిలుస్తారు. రుద్ర చక్రధర్ గారిని చూడగానే పనివాణ్ణి వదిలేసి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కౌగిలించుకుని చిన్న పిల్లల్లా బాధపడతాడు. ఆ పనివాడు బతుకు జీవుడు అనుకుంటూ బయటికి పరిగెడతాడు. చక్రధర్ గారు రుద్ర తల నిమురుతూ ఏమైంది నాన్న అంటారు. రుద్ర కళ్ళలో నీళ్లు పెట్టుకుంటూ, డాడ్, టీకే నన్ను వదిలి వెళ్ళిపోయింది డాడ్ అని అంటాడు. ఆ మాట విని చక్రధర్ గారు షాక్ అవుతారు. చక్రధర్ గారు ఆశ్చర్యంగా రుద్రాన్ని చూసి, ఏంటి నాన్న నువ్వు అంటున్నది? శ్రీ నిన్ను వదిలి వెళ్ళటం ఏంటి అని అడుగుతారు. ఇంతలో పని వాళ్ళు ఒకరు రుద్ర నలిపి పడేసిన లెటర్ని తీసుకొచ్చి ఆయనకిస్తారు. చక్రధర్ గారు దాన్ని తీసుకొని చదువుతారు. అంతా చదివి షాక్ అయి అయోమయంగా రుద్రాన్ని చూసి, నువ్వు తనని మోసం చేయటం ఏంటి నాన్న అని అడుగుతారు. రుద్ర అంతా చక్రధర్ గారికి చెప్పి శ్రీని బలవంతంగా పెళ్లికి ఒప్పించాలని వంశీతో చెప్పించింది నేనే డాడ్ అని అంటాడు. ఆయన మొత్తం విని ముందు ఆశ్చర్యపోయిన తర్వాత రుద్రాన్ని చూసి, నువ్వేం బాధపడకు నాన్న, నువ్వు ఇదంతా చేసింది శ్రీ కోసమే కదా, తను నిన్ను అర్థం చేసుకుంటుంది అంటాడు. రుద్ర కోపంగా, ఏంటి డాడ్ తను అర్థం చేసుకునేది, తను నన్ను వదిలి వెళ్ళిపోయింది, ఇదే నా నన్ను తను అర్థం చేసుకుంది అంటాడు. శ్రీ ఏం చేసినా అన్నీ ఆలోచించే చేస్తుంది నాన్న, ఇప్పుడు కూడా నీ పైన కోపంతోనే వెళ్ళిపోయి ఉంటుంది, నీ మీద కోపం పోగానే మళ్ళీ నీ దగ్గరికి వస్తుందిలే నాన్న అంటాడు.
రుద్ర కోపంగా, తను వచ్చేదేంటి డాడ్, నేనే తనని నా దగ్గరికి తెచ్చుకుంటాను. ఇప్పుడు టీకే నా భార్య, తన మీద నాకు హక్కు ఉంది అంటాడు. ఇప్పుడు తను ఎక్కడుందని తీసుకొస్తావు నాన్న, కాసేపు ఉంటే తనే వస్తుందిలే అంటాడు చక్రధర్. లేదు డాడ్, టీకే చాలా మొండిది, అస్సలు రాదు, తను ఎక్కడ ఉన్నా నేనే తను తీసుకొస్తా అంటాడు. అది కాదు నాన్న, నా మాట విను, శ్రీ వచ్చేస్తుంది అని చక్రధర్ గారు ఎంత నచ్చ చెప్పినా రుద్ర వినకుండా శ్రీ కోసం వెళ్ళిపోతాడు. చక్రధర్ గారు రుద్ర వెళ్ళిన వైపే చూస్తూ రుద్ర సెక్యూరిటీ కోసం తన మనుషులకి ఫోన్ చేస్తాడు. రుద్ర కోపంగా ఇంటి నుంచి బయటకు వచ్చి ఎవరికో ఫోన్ చేసి కార్ తీసి కోపంగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాడు. ఇది చూసి ఒక వ్యక్తి వర్మకు ఫోన్ చేస్తాడు. సార్, మీరు అనుకున్నట్టే అంతా అయింది అంటాడు ఆ వ్యక్తి. వర్మ నవ్వుతూ, అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది, ఎందుకంటే ఆ శ్రీకి మోసం అంటే ఇష్టం లేదు, నేను దాని మీదే కొట్టా, ఇంకా అది రుద్రాన్ని అస్సలు క్షమించదు. ఇప్పుడు ఆ శ్రీ టైం దగ్గర పడింది, దానికి ఇప్పుడు రుద్ర దగ్గర లేడు, చక్రధర్ కూడా లేడు, దానికి బలం పోయింది, నా చేతికి చిక్కింది, నువ్వు ఆ రుద్రాన్ని గమనిస్తూ ఉండు అంటాడు. అలాగే సార్ అని చెప్పి ఫోన్ కట్ చేసి రుద్రాన్ని ఫాలో అవుతాడు ఆ వ్యక్తి. వర్మ వేరే ఎవరికో ఫోన్ చేసి ఇలా చేయాలని ఏదో చెప్తూ ఉంటాడు. అంతా చెప్పి ఫోన్ కట్ చేసి శ్రీ ఫోటోను చూస్తూ, ఇప్పుడు నీ పని అయిపోయింది శ్రీ, నీ కథకు సుఖాంతం పలుకుతాను, ఇంక నువ్వు బయలుదేరే సమయం దగ్గర పడింది, అది నేను కల్లారా చూస్తాను కూడా అని గట్టిగా నవ్వుతాడు. ఒక గుడిలో శ్రీ బాధపడుతూ కళ్ళలో నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మను, దీపు శ్రీని ఓదారుస్తూ ఉంటారు. దీపు ఆశ్చర్యంగా, వామ్మో, అయితే దీనంతటికీ మూలకర్త మీ ఆయన అంటుంది. రుద్ర ఇలా చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదే అంటుంది మను. శ్రీ బాధపడుతూ వెళ్ళనే చూస్తూ ఉంది. అయిందేదో అయిపోయింది కదా శ్రీ, ఈ ఒక్కసారికి రుద్రాన్ని క్షమించు శ్రీ అంటుంది మను. శ్రీ కోపంగా, లేదు నేను అస్సలు క్షమించను, వాడు చేసిన పనికి వాడిని అక్కడికక్కడే చితక్కొట్టేయాలనిపించింది. ఎంత నచ్చ చెప్పుకున్నా నా మనసు రుద్ర చేసిన దాన్ని సహించలేకపోతుంది. అసలు కేకే ఇలా ఎలా చేశారని బాధపడుతూ ఉంది. దీపు శ్రీని ఓదారుస్తూ, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు శ్రీ అంటుంది. ఏమో తెలీదు. మరి ఎందుకు రుద్రాన్ని వదిలి వచ్చేసావు అంటుంది మను. కేకే మీద కోపంతో వాడిని చూస్తేనే వాడు చేసింది గుర్తుకొచ్చి నా కోపం పెరిగిపోతుంది, అందుకే వాడి మొహం కూడా చూడకుండా వచ్చేసా అంటుంది. నీకు ఈ విషయం తెలియకుండా ఉండుంటే బాగుండేది శ్రీ, అసలు ఇదంతా వచ్చింది ఆ క్లా క్యాసెట్ వల్లే, అదే లేకుండా ఉంటే ఈ గొడవ వచ్చేదే కాదు. ఖచ్చితంగా నీకు ఎవరో కాని వాళ్ళే ఇది ఇచ్చుంటారు, కానీ ఎవరై ఉంటారు అని ముగ్గురు ఆలోచిస్తున్నారు. ముగ్గురు ఆలోచిస్తూ ఉండగా సడన్గా ముగ్గురికి ఏదో మెదిలి ఒకరి మొహాలొకరు చూసుకుని ముగ్గురు ఒకేసారి చంద్రశేఖర్ వర్మ అని అంటారు. మను కోపంగా, అవును ఇదంతా ఆ వర్మే చేస్తుంటాడు, వాడికి తప్ప మిమ్మల్ని విడదీసే అవసరం ఎవరికి ఉంటుంది, చేస్తే చేశాడు కానీ ఈ ఒక్కసారైనా నాకు మంచి చేశాడులే అంటుంది శ్రీ. ఏంటి ఏం మాట్లాడుతున్నాను, వర్మ నీకు మంచి చేయడం ఏంటి, మతుండే మాట్లాడుతున్నావా అంటుంది దీపు. ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను, ఆ క్యాసెట్ని నేను వినకపోయి ఉంటే జీవితంలో రుద్ర గురించి నాకు తెలిసేదే కాదు. ఈ విషయంలో నాకు వర్మ మంచే చేశాడు, లేకపోతే ఒక మోసగాడితో జీవితాంతం ఉండేదాన్ని.
శ్రీ, రుద్ర నిన్ను మోసం చేశాడు, మేము ఒప్పుకుంటున్నాం. కానీ అది కూడా నీకోసమే చేశాడు కదా. నువ్వు ఈ పరిస్థితుల్లో ఇలా చేయడం కరెక్ట్ కాదు శ్రీ, మా మాట విను అంటుంది మను. శ్రీ కోపంగా, ఏంటి నా కోసం చేసింది? నేను చెప్పానా ఇలా చేయమని? నాకు ఇష్టం లేదని చెప్తే ఇలా మోసం చేసి పెళ్లి చేసుకోవాలా? ఇందులో నా కోసం చేసింది ఏమీ లేదు, అంతా అతని స్వార్థం కోసమే చేస్తాడు. నేను కేకేని అస్సలు క్షమించలేను అంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అని అంటుంది దీపు. ఏమో నాకు తెలీదు, కానీ ఆ కేకే దగ్గరికి మాత్రం అస్సలు వెళ్ళను అంటుంది. మూర్ఖంగా ఆలోచించుకు శ్రీ, ఇంకొకసారి బాగా ఆలోచించు అంటుంది మను. నువ్వేమైనా అనుకో, నేను బాగా ఆలోచించాను కాబట్టే చెప్తున్నాను. నన్ను మోసం చేసిన వాడితో నేను ఉండలేను, కేకేకి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతాను అంటుంది. ఇంతలో ఎక్కడికి వెళ్తావు అన్న వాయిస్ వినిపించగానే ముగ్గురు అటువైపు చూస్తారు. అక్కడున్న వాళ్ళని చూసి ముగ్గురు షాక్ అయి లేచి నిలబడతారు. ఎదురుగా రుద్ర, వంశీ, అశోక్ ఉండడంతో ముగ్గురు షాక్ అయి ఒకరి మొహాలొకరు చూసుకుంటారు. రుద్ర కోపంగా శ్రీ దగ్గరికి వచ్చి ఆమె భుజం పట్టుకుని, ఏంటే నన్ను వదిలి వెళ్తావా? ఎక్కడికి వెళ్తావు? నేను నేను వెళ్ళనిస్తాననుకున్నావా? నీకు ఎంత ధైర్యం ఉంటే ఈ రుద్రాకి దూరంగా వెళ్ళాలనుకుంటున్నావు? నీ మీద నాకు తప్ప నీకు కూడా హక్కు లేదు. నువ్వు నన్ను ప్రేమించినప్పుడే నిన్ను వదలలేదు. ఇప్పుడు నీ కడుపులో నా బిడ్డలున్నారు. ఇంకా నిన్ను వదులుతానని ఎలా అనుకున్నావు? మర్యాదగా అడుగుతుంటే పిచ్చి పిచ్చిగా ఉందా? నువ్వు నాతోనే ఉండాలి, ఉండేలా చేస్తా కూడా. నువ్వు నన్ను ఏమైనా అనుకో, నీకోసం ఎవరి ప్రాణాలనే తీయడానికి కూడా నేను వెనకాడను. నోరు మూసుకుని ఇంటికి పద అని శ్రీ చేయి పట్టుకుంటాడు. శ్రీ కోపంగా రుద్ర చేయి విసిరికొట్టి, ఏంటి బెదిరిస్తున్నారా? మీరు నన్ను ఏమి చేసినా నేను మీతో ఉండను. మీలాంటి వాడితో నాకొద్దు. మీ ప్రేమని ఇంకా భరించే శక్తి నాకు లేదు అని అంటుంది. రుద్ర చుట్టూ చూసి చిన్నగా, టీకే ఇంటికి వెళ్దాం రా, ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం అని అంటాడు. ఆమె కోపంగా, నేను రాను, దయచేసి నా మానాన నన్ను వదిలేయండి అని గుడి నుంచి బయటకు వస్తుంది. రుద్రాకి సహనం నశిస్తుంది. కోపంగా శ్రీ వెనకే వెళ్ళి ఆమెని ఎత్తుకుంటాడు. గుడిలో అందరూ వీళ్ళనే చూస్తూ ఉంటారు. ఆమె కోపంగా రుద్రాన్ని చూసి, ఏంటిది, చుట్టూ అందరూ మనల్ని చూస్తూ ఉన్నారు, వదులు అంటుంది. రుద్ర కోపంగా, అది ఆలోచించే ఇంతవరకు నిన్ను అడిగాను, ఇప్పుడు నాకు ఇది తప్పే, ఇది తప్ప వేరే దారి కనపడలేదు. నువ్వు నాతో ఉండడం తప్ప నీకు వేరే ఆప్షన్ లేదు టీకే అని శ్రీని గింజుకుంటున్నా కూడా రుద్ర పట్టించుకోకుండా అలాగే ఆమెను ఎత్తుకొని కారు దగ్గరికి వస్తాడు. వీళ్ళ వెనకే దీపు, మను, వంశీ, అశోక్లు కూడా వస్తారు. రుద్ర శ్రీని కిందికి దించి కార్ కేసు తీసుకుంటాడు. ఇంతలో శ్రీ కోపంగా రుద్రాని తోసి, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నువ్వంటే నాకు అసహ్యం వేస్తుంది, నిన్ను చూస్తేనే నాకు కంపరంగా ఉంది, నన్ను వదిలే అంటున్నా నీకు అర్థం కాదా? అయినా నీలాంటి వాడికి ప్రేమ విలువ ఏం తెలుసు అని ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తుంది. శ్రీ అన్న మాటలకి రుద్ర కొంచెం బాధపడతాడు. శ్రీ కోపంగా నడుస్తూ వెళ్తుంటే ఇంతలో ఒక కారు శ్రీ మీదకి ఫాస్ట్గా వస్తుంది. దాన్ని చూసి శ్రీ షాక్ అయి కదలకుండా అలాగే నిలబడిపోతుంది. అది చూసి దీపు, మనులు శ్రీని శ్రీ అని గట్టిగా అరుస్తారు. ఆ కారు ఫాస్ట్గా శ్రీ మీదకొచ్చి ఇంకో సెకండ్లో శ్రీని గుద్దేస్తుందనగా రుద్ర శ్రీని పక్కకి నెట్టడం, ఆ కారు రుద్రాని గుద్దేయటం సెకండ్లో జరిగిపోతాయి. అక్కడ ఏం జరిగిందో కాసేపు ఎవరికి ఏం అర్థం కాదు. అందరూ షాక్తో అలాగే ఉండిపోతారు.
శ్రీ రుద్రాకి అలా జరగడం చూసి కేకే అని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకే అందరూ తేరుకొని వెంటనే శ్రీ దగ్గరికి వెళ్తారు. అశోక్ అంబులెన్స్కి కాల్ చేస్తాడు. శ్రీ ఏడుస్తూ పరిగెత్తుకుంటూ రుద్ర దగ్గరికి వచ్చి రుద్ర తలని తన ఒడిలో పెట్టుకుని కేకే అని అరుస్తూ బాధపడుతూ ఉంటుంది. రుద్ర శ్రీని చూసి నవ్వుతూ అతి కష్టం మీద చేయి పైకి లేపి శ్రీ కళ్ళు తెరుస్తాడు. శ్రీ బాధపడుతూ రుద్ర చేతిని పట్టుకుని ముద్దు పెట్టి కేకే నన్ను వదిలి వెళ్ళకురా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అని అంటుంది. రుద్ర శ్రీనే చూస్తూ కళ్ళు మూసుకోబోతూ ఉంటాడు. రుద్ర శ్రీ రుద్ర చెంప మీద కొడుతూ, రేయ్ నన్ను వదిలి వెళ్ళేవంటే నేనేం చేస్తానో నాకే తెలీదు, చూడు చెప్తున్నాను, నువ్వు నాతోనే ఉండాలి, అర్థమైందా, కళ్ళు తెరు అని రుద్ర కళ్ళు మూసుకోకుండా చేస్తూ ఉంటుంది. రుద్ర అతి కష్టం మీద కళ్ళు తెరుస్తూ ఉంటాడు. కానీ తన వల్ల అవక అలాగే ప్రయత్నిస్తూ స్పృహ కోల్పోతాడు. శ్రీ గట్టిగా కేకే ప్లీజ్ కేకే, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను కేకే, నీతోనే ఉంటాను, ప్లీజ్ రా కళ్ళు తెరు అని రుద్ర గుండెల మీద తలపెట్టుకుని ఎక్కిళ్ళు పెట్టి మరీ ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా చూసి అందరి గుండెలు బరువెక్కిపోతాయి. దీపు మనులకి శ్రీని ఎలా ఓదార్చాలో తెలియక బాధపడుతూ అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అంబులెన్స్ అక్కడికి వస్తుంది. అందరూ కలిసి రుద్రాని అంబులెన్స్లో ఎక్కిస్తారు. శ్రీ రుద్ర చేతిని వదలకుండా అలాగే పట్టుకుని బాధపడుతూ ఉంటుంది. అంబులెన్స్ వేగంగా హాస్పిటల్ వైపు పరుగులు తీస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.